హాయ్ అండి అందరికీ, welcome my channel Miryala Kavitha vlogs. ఇదైతే చికెన్ అనమాట. చికెన్ మంచిగా ఫ్రై, అసలు గ్రేవీ లేకుండా ఏది లేకుండా హోటల్లో ఎలా మనం ఫ్రై తింటామో అలా చేస్తున్నాను అనమాట. దీనికి మంచి గట్టి కళాయి కావాలి. ఇది మనం చక్రాలు అవి చేసుకుంటాం కదా, కళాయి చాలా బాగుంటుంది, బ్లాక్ కళాయి. దీంట్లో బాగా వస్తుంది ఫ్రై. కొంచెం పెద్దగా ఉంది కళాయి కానీ సరే అని దాంట్లోనే చేసిన. మంచిగా ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా మంచిగా నూనె కొంచెం ఎక్కువ వేయాలి. మనకి ఫ్రైకి దేనికైనా నూనె కొంచెం ఎక్కువ పడుతుంది. ఫ్రెష్ కరివేపాకు, ఉప్పు, ఇది పసుపు, అల్లము, అల్లం పేస్ట్ అప్పుడే దంచుకున్నాం అనమాట. ఈ ముక్కలకి మనం ఏం కలపనవసరం లేదు. మంచిగా తేటగా 2-3 సార్లు క్లీన్ చేసుకొని ఈ ఉల్లిగడ్డలు అన్నీ బాగా మగ్గిన తర్వాత అవి వేసేయాలన్నమాట. చిన్న మంట మీద ఫ్రై చేసుకుంటూ పోతే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. అసలు మా పిల్లలైతే భలే ఉంది భలే ఉంది అని చాలా మెచ్చుకున్నారు అనమాట. ఇంకా ఇంట్లో వాళ్ళు బాగుందంటే ఇంకా మంచిగా చేయబుద్ధి అవుతుంది మనకి, అందుకే ఇంకా బాగా చేసి ఇంకొక వంట ఇంకా బాగా చేస్తా అట్లా అనమాట. చాలా బాగా కుదిరింది ఇది. ముక్క కూడా మంచిగా ఫ్రై అయింది, మంచిగా ఉడికింది. దాంట్లో ఒక్క చుక్క వాటర్ కూడా వేయలేదు మేము. ఓన్లీ మంచిగా మగ్గించిన, స్లో మంట మీద మగ్గిస్తే ఆయిల్ ఎక్కువ కూడా పట్టదు. చిన్న మంట మీద వేయాలి. మంచిగా ఫ్రెష్గా కడిగి అల్లం అవన్నీ మగ్గిన తర్వాత అందులో వేసుకొని ఉప్పు కారం ఒక 5 నిమిషాలలో ఉప్పు కారం వేసేసి కలిపి మూత పెడుతూ ఉండాలి. ఇక తడవకు ఒకసారి కలబెడుతూ ఉండాలి. అట్లా స్లోగా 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 కలబెడుతూ ఉంటే అంత మంచి ఫ్రై తయారవుతుంది అనమాట. ఉప్పు కారం మొత్తం ఫ్రై అయినాక వేయొద్దు, ఫస్టే వేసేసేయాలి. ఇప్పుడు కాసేపు మగ్గంగానే కారం ఉప్పు వేసేస్తాను అనమాట. అవి బాగా ముక్కలకు పట్టుకుంటుంది. ఎప్పుడైనా కారం ఉప్పు ముందే వేసి వాటిని బాగా ఉడికిస్తే కనుక మంచిగా ఫ్రై అవుతుంది, ముక్కలకు మంచిగా రుచికరంగా ఉప్పు కారం పడుతుంది. పైనుంచి కూడా కొన్ని ఉల్లిపాయ ముక్కలు, ఒక్క టమాటా, మిర్చి ఇవన్నీ పైనుంచి కూడా వేసిన. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నా. ఇవన్నీ వేసి మంచిగా మగ్గనివ్వాలి. ఎంత స్లోగా మగ్గితే అంత బాగా వస్తుంది. ఇలా ఇలా ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో చూసి అందరు ట్రై చేయండి. చాలా సింపుల్, ఏ కూర అయినా చాలా సింపుల్, ఈజీ ఉంటుంది. కారం ఉప్పు కరెక్ట్ సరిపోవాలి మనకి, మంచిగా ఫ్రై అవ్వాలి. ఇంకా దాంట్లోనే టేస్ట్ అంతా ఉంటుంది. మనం మసాలా ఇవన్నీ ఇంట్లోవే తయారు చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటాయి. కూరకి వేరే సీక్రెట్స్ ఏమి ఉండవు, అన్నీ ఇంట్లో తయారు చేసుకుని వేసుకుంటే బాగుంటాయి. ఏవి కొన్న వేసినా టేస్ట్ పోతుంది. ఇగో ఇట్లా వచ్చింది కదా, నీళ్ళు ఊరినాయి, ఇదంతా గుంజుకొని పోయి మంచిగా ఫ్రై అవుతుంది అనమాట చాలా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అయితే చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి. ఈ ఫ్రై అయితే అందరూ ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ అయితే చేసి చెప్పండి. మీరు తిని చేసి అసలు చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది.
అసలు ఉట్టి పీసులైనా తినేసేయచ్చు, అన్నం వల్లకైనా బాగుంటుంది, చపాతీలోకైనా బాగుంటుంది. ఫ్రైడ్ రైస్ పీసులు లాగా వచ్చినాయి అనమాట. చాలా బాగా వచ్చినాయి. చాలా ఈజీ, చాలా సింపుల్. అందరైతే ఒకసారి అయితే ట్రై అయితే చేయండి. మరొక నెక్స్ట్ వీడియోలో మరొక మంచి వంటకంతో కానీ మరొక వీడియోతో కానీ కలుద్దామండి. బాయ్.